అంటే ఉన్న రిజర్వేషన్ ఊడగొట్టడానికి ప్రయత్నమే.
ఊడగొట్టనీకే. ఎందుకంటే సుప్రీంకోర్టులో రివ్యూ వేస్తే మాత్రం సుప్రీంకోర్టులో ఈ dedicated commission చేసిన రిపోర్ట్ అంతా సుప్రీంకోర్టు ముందు పెడితే ఒకవేళ వాళ్ళు నమ్మితే నీకు ఇరవై రెండు శాతం ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతాది గోహెడ్ అంటాడు. ఏది ఇరవై రెండో ఇరవై మూడో ఇరవై ఒకటి ఎంత వస్తే అంత. మన తెలంగాణలో గతంలో ఎంత వచ్చిందో అంతే, అంతకన్నా ఒకటి పెరగదు తగ్గదు. ఇప్పుడు ఏమవుతుంది, ఈడ ఎవడన్నా ఇంకోటి పోయి ముందుకు పోయిండు అనుకో, అసలు ఈ dedicated commission అపాయింట్మెంట్నే ఛాలెంజ్ అని అన్నాడు అనుకో, ఇది పోద్ది. వీడు ఎప్పుడైతే dedicated commission ఎగిరిపోయిందో ఆయన ఇచ్చే రిపోర్ట్ కూడా ఎగిరిపోద్ది. ఇక్కడ రిపోర్టే లేరు. ఇప్పుడు నువ్వు సుప్రీంకోర్టులో రివ్యూ వేస్తే సుప్
అసలు ఇక్కడ ఇక్కడ డెడికేషన్ కమిషన్ రిపోర్టు ఇచ్చారని చెప్తున్నారు కానీ అది ఇప్పటివరకు బయట పెట్టలేదు. ఎందుకంటే అది బహిరంగంగా అది పబ్లిక్ చేయాలి కదా, అది రహస్యం కాదు కదా, పెట్టలేదు.
బయట పెట్టలేదు, టేబుల్ చేయలేదు, దాన్ని పబ్లిసిటీ చేయలేదు, పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు.
రెండవది ఏంటంటే జనాభా లెక్కలు కూడా ప్లానింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నామన్నారు. ఒకవైపు డెడికేషన్ కమిషన్ అన్నారు, ఇంకొకటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి లెక్కలు అంటున్నారు.
ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు లీగల్గా వచ్చినప్పుడు నేను dedicated commission కాడికి వస్తున్నా. ఈ డెడికేటెడ్ కమిషను దాని వ్యాలిడిటీ, దాని రిపోర్ట్ వ్యాలిడిటీ, ఈ రెండు పోయినప్పుడు సుప్రీంకోర్టులో నువ్వు తెల్లముఖం వేయాల్సిందే. నీ review petition ఉండదాడా, నువ్వు అక్కడేం మిగలదు.
సో అసలు ఇంకా ఇప్పుడు ఏం జరగ ఇప్పుడు ఇప్పుడు ఏం చేయబోతున్నారు చెప్పండి అసలు.
అప్పుడు ఏమవుతుంది, తెలంగాణలో ఎస్సీ ఎస్టీలకు తప్ప మిగతా అన్ని జనరల్ సీట్లు కాబోతున్నాయి. ఇదొక ప్రమాదం, పెద్ద ప్రమాదంలోకి నెడుతున్నాడు. లేదు అయ్యా అప్ప అని నువ్వు కాలు పట్టుకుంటే మళ్ళీ నువ్వు టైం తీసుకొని, టైం ఇక్కడ high court లో కానీ అక్కడ కానీ నువ్వు టైం తీసుకొని మళ్ళీ వేసి మేము కొంత జరిగింది అని చెప్పేసి ఏదైనా చెప్పుకొని వాళ్ళు పా ప్రాధేయపడితే నీకేమైనా టైం ఇస్తే మళ్ళీ నువ్వు ఏమైనా కమిషన్ వేసి మళ్ళీ ఏమైనా చేసి దాని ప్రకారం ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం అపాయింట్ చేస్తావా, కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారం చేస్తావా, చేసి మళ్ళీ డెడికేటెడ్ కమిషనే చేయాలా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నువ్వు వేరే డిపార్ట్మెంట్ తోటి చేయిస్తా దాని చేసి సంతకం పెడతానంటే నడవదు.
నడవదు.
ఇదంతా కూడా కోర్టు నమ్మాలి కదా. కాంటెంపరీనెస్ రిగరస్ ఎంపరికల్ ఎంక్వైరీ అన్నాడు. క్షేత్రస్థాయిలో వెళ్ళిండా, వెళితే వార్డు స్థాయిలో వెళ్ళిండా, ఆ వార్డులో ఎన్ని కులాలు ఉన్నాయి, ఉంటే ఆ కులాలలో ఎంత జనం ఉన్నారు, ఆ జనంలో విద్య ఏంటి, ఉద్యోగం ఏంటి, ఉపాధి ఏంటి, రాజకీయ అవకాశాలు ఏంటి, రాజకీయంగా ఏ కులం వెనకబడి ఉన్నది, ఫస్ట్ అవకాశం ఎవరికి ఇవ్వాలి, ఫస్ట్ ఈ ఈ స్థిరీకరించాల, రిజర్వేషన్ని స్థిరీకరించి ఏది ఇవన్నీ చెప్తున్నా నేను.
ఈ ఎక్సర్సైజ్ అంతా జరిగిందా మరి?
లాక్యునాస్ ఉన్నాయి. ఈ లాక్యునాస్ ఉన్నప్పుడు నువ్వు సుప్రీంకోర్టుని ఎట్లా సాటిస్ఫై చేస్తావు? కాబట్టి ఈ ప్రమాదం అంతా ఉన్నది కాబట్టి నీకేమవుతుందంటే కొండ నాలుగే మందేస్తే ఉన్న నాలుగే ఊడే కార్యక్రమం చేసినాడు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన ప్రయత్నం అంతా ఉన్న ఆ మాత్రం ఇరవై రెండు శాతం రిజర్వేషన్ కూడా లేకుండా పోతుందా?
నేనేమంటున్నా చెప్తున్నా కదా, నువ్వు నీకు దిక్కు మొక్కు లేదు. ఇవాళ నడి బజార్లో నిన్ను నిలబెట్టి ఇలా కోర్టులు చెండాడతాయి నీకు, అది కూడా చెప్తున్నా నేను. ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి విధానాలు కానీ ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటికి చేయమని చెప్పిండు, అది కాదు.
సెప్టెంబర్ ముప్పైలో.
సారీ సెప్టెంబర్ ముప్పైలో అది కాదు, ఇక్కడ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. సరే సింగిల్ ఒక జడ్జి కంటే నువ్వు ఇద్దరు జడ్జిల కాడికి పోతావు, లేకపోతే ఇంకా వేరే కాడ పోవచ్చు, అప్పీల్కి పోవచ్చు, సుప్రీంకోర్టులో ఏదైనా చేసుకోవచ్చు. కాక నేనేమంటున్నా, ఇక్కడ నీకు టైం బౌండ్ పెట్టిండి, ఈ టైం బౌండ్లో నువ్వు చేయలేవు. సరే నీకు మిగిలినది ఒకటే ఒకటి ఉన్నది ఆయనకి, review petition. ఆ రివ్యూ పిటిషన్లో కూడా చెప్తున్నా, నేను లీగల్గా అడ్వకేట్ని కాబట్టి చెప్తున్నా, ఇవన్నీ కూడా అక్కడ రేజ్ అవుతాయి. ఇవన్నీ రేజ్ అయినప్పుడు నీ పరిస్థితి ఏంటి అంటే స్లోగా కావాలని కావాలని గేమ్ ఇటు నుంచి అటు తీసుకుపోయి ఢిల్లీ దాకా తీసుకుపోయాడు. ఢిల్లీలో పురవీధులలో బీసీ బతుకుల్ని మొత్తం కూడా ఊరేగింపు చేశాడు. నడి రోడ్డు అడ్డ మీద పెట్టి అడ్డ కూలీల కన్నా ఎక్కువ తీసుకుపోయి ట్రైన్లలో వేసుకపోయి ఆడ కూర్చోబెట్టి ఏదో చేస్తుందని చెప్పి నమ్మేయనీకి ఏదో చేశాడు. ఆ నమ్మించే కార్యక్రమంలో ఒకసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని రాహుల్ గాంధీని, మల్లికార్జున ఖర్గేని, సి వేణుగోపాల్ని కింద కూర్చోబెట్టి తన ఏదో నేషనల్ వైడ్గా ప్రొజెక్ట్ చేసుకోవటానికి ఇంత హిందీ ఇంత ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఈ ఒక ముఖ్యమంత్రి వచ్చిండు, ఇలా మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఈయన రోల్ మోడల్ అని చెప్పి చేసినాడు, ఇదే చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు. ఒక ట్రాప్లో వేస్తే రాహుల్ గాంధీ కూడా ట్రాప్లో పడ్డాడు.
మరి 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 నిన్నటి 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 ధర్నాకు రాహుల్ గాంధీ రాలే కదా మరి.
నెక్స్ట్ ఇది రెండో ఎపిసోడ్కి వస్తున్నా. ఆ అక్కడ ఏం చేసి రాహుల్ గాంధీని కూర్చోబెట్టి, రాహుల్ గాంధీ కూడా నిజమే కదా, అరే మనం అంతా అనుకుంటున్నాం గా ఇతనే ఇస్తేదారి ఉతనే భాగీదారి అనేది అంటున్నాడు కదా, కాబట్టి ఇదేదో బాగున్నది, ఇదే రోల్ మోడల్ అని చెప్పి
అదే మేము మేమెంతో మాకంత అని దా దాని అర్థం మేమెంతో మాకంత అంటే ఎంత ఎంత జనాభా పర్సంటేజ్ ఉంటుందో అంత అంత వాళ్ళకు ఆ హక్కులని.
మేమెంతో మాకంత. అయితే ఆయన కూడా నమ్మి సరే పాపం కింద కూర్చున్నాడు. ప్రియాంక గాంధీ గారు కూర్చున్నారు, అందరు కూర్చొని చప్పట్లు కొట్టిరు. వాళ్ళకి ఏం జరుగుతుందనేది తెలియదు పాపం. వాళ్ళకి తెల్లారి మర్నాడికే అర్థమైపోయింది సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్ని తెచ్చి మనవాడు నేషనల్ వైడ్గా ప్రొజెక్ట్ చేసుకుంటాడు తన క్యారెక్టర్ని. వాస్తవానికి అలా చిత్తశుద్ధి లేదు, అలా లీగాలిటీ లేదు, అది కాదు. కానీ కానీ తెలంగాణ ప్రజల్ని మోసం చేసిండు, సొంత నాయకత్వాన్ని కూడా మోసం చేసిండు. ట్రాప్లో వేసి తను పైన కూర్చొని వీళ్ళని కింద కూర్చోబెట్టి మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు చూడండి, ఎంపీలు చూడండి, ఎన్డీఏ కూటమి చూడండి, ఇండియా కూటమి చూడండి అని తను ఏదో వచ్చిండు అక్కడ దాకా. ఇప్పుడు ఏమైంది, స్లోగా మళ్ళీ అక్కడి నుంచి జారుకున్నాడు. కిందికి దిగి వచ్చి ఏమంటుండే ఇవాళ మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధాని చేస్తా, రాహుల్ గాంధీ ప్రధాని అయినాకనే ఈ దేశంలో రిజర్వేషన్లు. ఇది చెప్పనీకా నువ్వు, ఇది చెప్పనీకా ఇంత జూట మాటలు, ఇంత బట్టేవాగి మాటలు, ఇంత మోసం చేయనికా ఇవన్నీ చేసింది, ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా? ప్రజలనేమో ఇట్లా మోసం చేసివి, సొంత పార్టీ నాయకుల్ని వాళ్ళు ఎంత పెద్ద లీడర్లు అండి, భీష్మాచార్యులు అంటాడు మల్లికార్జున ఖర్గే, పాపం ఆయన కూడా ట్రాప్లో పడ్డాడు కదా. వాళ్ళకి వాళ్ళకి ఉండాలి కదా కొంచెం అన్నా, ఇది అవుతుందా పోతుందా? మరి వాడు నరేంద్ర మోడీ ఓ పక్కన దానికి వ్యతిరేకం ఉన్నాడు, బీజేపీ కుల గణన చేయనని చెప్పి రిటైర్ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసినారండి వాళ్ళు ఇరవై ఒకటి సెప్టెంబర్లో. ఈ దేశంలో కులగణన చేయమన్నారు వాళ్ళు, బాధ్యత చెప్పిన వాళ్ళు. సరే సరే ఏదో మార్చుకున్న స్టాండు, నేను కాదంటులే.
సరే, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మార్చుకున్నారులేండి, వాళ్ళ స్టాండ్ మార్చుకున్నారు, జనగణన కులగణన రెండు చేస్తున్నారు
సరే రిజర్వేషన్లు రిజర్వేషన్లు కూడా కొంచెం తగ్గి ఇస్తామో లేకపోతే బీసీ ముఖ్యమంత్రి అనో ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు. సరే ఎంతవరకు చేస్తారు ఏం సంగతి తర్వాత. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నువ్వు ఎట్లా నువ్వు తీసుకోపోగా ఆయన ఎందుకు పెడతాడు, పెట్టి నైన్త్ షెడ్యూల్ ఎందుకు పెడతాడు, ఆ క్రెడిట్ నీకెందుకు ఇస్తాడు? ఒకవేళ చేయాల్సి వస్తే ఆయన చేసుకుంటాడు కదా. రాజకీయం అండి ఇది.
అంతే కదా.
ఇచ్చేది చేసేది నేను, క్రెడిట్ ఆయనకెందుకు ఇస్తా? నువ్వు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు చేసుకోపో అంటాడు. రేపు పొద్దున అదే జరుగుతుంది. రేపు రామచంద్రరావు గారు బండి సంజయ్ గారు ఈ విషయం మీద ప్రెస్ పెడతారు, పెట్టి ఆర్టికల్ థర్టీ వన్ సి ప్రకారం పంపారు, ఇది పార్లమెంట్లో ఉభయ సభలలో పెట్టడానికి ఈ చట్టం ఒప్పుకోదు, అందుకే దీన్ని వెనకకు పంపుతున్నాము.
సో మొత్తానికి కలిసి అందరు కలిసి బీసీలను ముంచేశారు అంతే. ఇంకా
వందకు వంద శాతం ఇది అన్యాయం అండి. మరి ఎట్లనంటే ఇది దీన్ని ఏ రకంగా అనాలంటే ప్రజల్ని ఎదురుగా ఉంచు. ఇప్పుడు ఇంద్రజాలం మహేంద్రజాలం చూసారు కదా మీరు, ఇట్లా అంటే అది ఇట్లాంటి ఇదని వస్తే చూసిరా వీళ్ళందరూ చేస్తుంటారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి అబద్ధాల అబద్ధాల పునాదుల మీద కదా బేస్.
సరే, మొత్తానికైతే రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏమో కానీ ఆయన చేసినటువంటి అంటే విధానాలు కావచ్చు, లేకపోతే ఆయన పంపించినటువంటి బిల్లుల సరైన విధంగా లేకపోవడం వల్ల ఉన్న రిజర్వేషన్ కూడా ఊడిపోయేటువంటి ప్రమాదం వచ్చిందని బీసీ కమిషన్ మాజీ సభ్యులు high court అడ్వకేట్ అయినటువంటి ఉపేంద్ర చెప్తున్నారు. చూద్దాం మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నాడు, స్థానిక సంస్థలలో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లా అమలు చేయబోతున్నాడో చూద్దాం. Thank you Upendra గారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel. Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.